హలో అండి, welcome back to our channel. Welcome to one more vlog. So ఈరోజైతే మేము తిరుపతి దర్శనంకి వెళ్తున్నాం అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత దర్శనం చేసుకోవడమే అవ్వలేదు ఇంతవరకు. ఇప్పుడైతే దర్శనం చేసుకోబోతున్నాము. యాక్చువల్గా అయితే వెదర్ చాలా చేంజ్ అయింది, బట్ ఈ రోజు అయితే ఎండ చాలా ఎక్కువ ఉంది. అండ్ మేమైతే ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయ్యామన్నమాట. ఎందుకంటే మాకు టైం స్లాట్ అనేది 7 o'clock వచ్చింది, 7 PMకి వచ్చింది. దాని గురించి టైం స్లాట్స్ బట్టి మనము దర్శనం చేసుకోవచ్చు అనమాట, టోకెన్స్ తీసుకొని. ఇది నార్మల్ దర్శనమే, అంటే ఫ్రీ దర్శనము, టోకెన్ దర్శనము అలా సెపరేట్ సెపరేట్ రెండు ఉంటాయి అనమాట. మేము టోకెన్ తీసుకున్నాము. టోకెన్ దర్శనం అయినా కూడా ఫ్రీ దర్శనం లెక్కే వస్తుంది, కాకపోతే టైం స్లాట్స్ వస్తాయన్నమాట. ఇక్కడైతే చెకింగ్ జరుగుతూ ఉంటుంది. మేము లోపలికి ఎంటర్ అయిపోయాము. ఇంకా పైకైతే కొండపైకి అయితే వెళ్ళలేదన్నమాట. మనకి ఫ్రంట్ కనిపించేది చెకింగ్ జరుగుతూ ఉంటుంది. చెకింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం పైకి స్టార్ట్ అవుతామన్నమాట. సో ఇక్కడ కార్ చెకింగ్, మొత్తం హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా చెక్ చేస్తారు. కార్ అయితే మొత్తం ఫుల్ చెక్ చేస్తారనమాట. ఇప్పుడు కార్ చెకింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది, స్టార్ట్ అయిపోయాం పైకి. చాలా బాగుందన్నమాట వ్యూ అయితే. ఇదంతా ఘాటీ రోడ్ కదా, సో మనకి కింద టైం నోట్ చేస్తారనమాట. అంటే మనం ఏ టైంలో స్టార్ట్ అయ్యాము, పైకి వెళ్ళేసరికి ఏ టైంకి రీచ్ అవుతున్నాము. అంటే మనం ఫాస్ట్గా వెళ్తే మాత్రం మళ్ళీ అది ఫైన్ పడుతుంది. అందరూ ఒక టైం లిమిట్ ఫాలో అవుతారు. అండ్ ఒక టైంలో రీచ్ అవ్వాలని అక్కడ ఉంటుంది అనమాట. అలాగ కొంచెం స్లోగా వెళ్ళాలి, మరీ ఫాస్ట్గా వెళ్తే అస్సలు కుదరదు. కొంచెం సేపటికి ధృతి పడుకుంది. అండ్ నేనైతే వీడియో తీస్తున్నాను, అది కూడా చూసేసింది. వీడియో తీయడం చూసి ఇంకా తనకి వీడియో తీయకపోతే ఊరుకోదు కదా, నాకు కూడా వీడియో తీయండి. సో అది కూడా చూపిస్తుంది దాని ఫేస్. మనకి కింద నుంచి పైకి ఘాటీ రోడ్ కదా, సో ఇది రీచ్ అవ్వడానికి 1 అవర్ పడుతుంది. అండ్ అందరూ కూడా ఒక టైం లిమిట్ ఫాలో అవుతూ వచ్చేసాం పైకి. సో ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము, కొండపైకి అయితే వచ్చేసాము. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే టోకెన్ దర్శనంకి సెపరేట్ ఒక ప్లేస్ ఉంటుంది, అండ్ ఫ్రీ దర్శనంకి సెపరేట్ ప్లేస్, 300 రూపీస్ దర్శనంకి సెపరేట్ ప్లేస్, అలా కొన్ని కొన్ని ఏరియాస్ ఉన్నాయన్నమాట. ఇక్కడ మేము ఏం చేసామంటే కొండపైకి వచ్చేసిన తర్వాత ఫస్ట్ కార్ అయితే పార్క్ చేసేసాము. తర్వాత ఫ్రీ బస్ ఉంటుంది కదా మనకు అక్కడ లోకల్ తిరగడానికి, అది ఎక్కేసాము. తర్వాత నెక్స్ట్ మేము అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాము. ఎందుకు బస్ ఎక్కామంటే అక్కడ మా మమ్మీ వాళ్ళందరూ ఉన్నారనమాట. సో దాని గురించి బస్ ఎక్కాము. వాళ్ళ దగ్గరికి సేవా సదన్ రూమ్స్ ఉంటాయి కదా, అమ్మ వాళ్ళందరూ సేవ కోసం వచ్చారు తిరుపతి. సో దాని గురించి మేము ఇక్కడికి రీచ్ అయిపోయాం ఫస్ట్. సో అమ్మని మీట్ అవ్వడానికి వెళ్తున్నాము. ధృతి అయితే చాలా కంగారుగా కంగారుగా వెళ్ళిపోతుంది అమ్మమ్మని చూడడానికి.
ఇప్పుడు అందరం కలిసి షాపింగ్కి వెళ్తున్నాము. అంటే మాకు టైం ఉంది కదా, ఇంకా 7 PM కాబట్టి స్లాట్ టైం ఉంది. సో దర్శనానికి వెళ్ళే లోపల మేము షాపింగ్ కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాం. సో అమ్మ, అక్క, చిన్నమ్మ, పెద్దమ్మ మేము అందరం కలిసి వెళ్ళిపోయాం అనమాట. సో వీళ్ళందరూ సేవకు వచ్చారు. 1 వీక్ నుంచి ఇక్కడే ఉంటున్నారు. మేమైతే ఇప్పుడే వచ్చామట పైకి, కొండపైకి దర్శనానికి.
హలో హాయ్, మేము తిరుపతి వచ్చాము.
కొండపైకి వచ్చిన తర్వాత ఆ ప్లేస్ ఎంత పీస్ఫుల్గా అనిపించింది అంటే, ఇదంతా కోనేరు అనమాట. ఆ వాటర్ చూడండి ఎంత బాగున్నాయో, ఎంత ప్యూర్గా అనిపించినాయో నాకు. ఇంతకు ముందు అంటే నార్మల్గా ఫొటోస్ తీసేసి వచ్చేసేదాన్ని, కానీ ఇప్పుడు ఈ వీడియో షూట్ చేయడం చాలా బాగుంది నాకు. ఎందుకంటే తిరుపతిలో ఉండడము అండ్ ఇక్కడికి ఈజీగా వచ్చేసాం కదా పైకి, అండ్ దర్శనం కూడా చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయింది. ఇదైతే వ్యూ పాయింట్ అనే చెప్పచ్చు. ఎంత బాగుందంటే పైనుంచి చూస్తుంటే ఆ టెంపుల్ కనిపిస్తుంది, వెనకాల కొండలు, పైన ఆకాశం, ఇక్కడ నుంచి ఈ వెలుగు ఎంత పీస్ఫుల్గా ఉందంటే అంత పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ కొంచెం సేపు నుంచుంటే చాలు మన మైండ్లో ఉన్న థాట్స్ అన్నీ డిలీట్ అయిపోయి మనం చాలా పాజిటివ్గా అయిపోతాము. ఇప్పుడైతే Brass Items తీసుకోవడానికి వచ్చాము. ఈ షాప్లో ప్రతిదీ కూడా అవైలబుల్గా ఉన్నది. అండ్ చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు కూడా చాలా బాగున్నాయన్నమాట. అండ్ కొన్ని కావాల్సినవి తీసేసుకున్నాను నేను. తర్వాత వీళ్ళేవో బ్యాగ్ షాపింగ్ జరుగుతున్నాయి, <laughs> మా ఆంటీ వాళ్ళందరూ కూడా తీసుకుంటున్నారు. దర్శనానికి వెళ్ళిపోయాం అనమాట. ఇంకా షాపింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత దర్శనం చాలా బాగా జరిగింది. అమ్మ వాళ్ళు కూడా బాగా చెప్పేసాము. ఇంకా కిందకి స్టార్ట్ అయిపోయాం మేము. అండ్ దర్శనం కంప్లీట్ అయ్యడానికి మాకు అట్లీస్ట్ 3 అవర్స్ పట్టింది అనుకోవచ్చు, 3.5 అవర్స్ అనుకుంటా. కానీ ఫ్రీ దర్శనం కాబట్టి చాలా ఎర్లీగా అయిపోయిందనే అనుకోవచ్చు. ఇలా 3.5 అవర్స్ అంటే మోస్ట్లీ ఫ్రీ దర్శనంకి మనకి 24 అవర్స్ అలా టైం పడుతుంది. అండ్ ఇప్పుడు టైం అయితే 12 o'clock అయిందండి. మేము పైనుంచి కిందకి, కొండ పైనుంచి కిందకి వస్తున్నాం అనమాట. అంత ఫారెస్ట్. సో ఫైనల్లీ రీచ్ అయిపోయాము. ధృతి అయితే అసలు పడుకోనే లేదు. ఈ టైంలో కూడా నడకదారి వాళ్ళు నడుస్తూనే ఉన్నారనమాట. 12 o'clock అయింది. సో ఆ మెట్ల దారి నుంచి వచ్చే పైకి వస్తూనే ఉన్నారు. ఇదైతే కొండపై నుంచి కిందకనమాట. తిరుపతి మొత్తం కనబడుతుంది చక్కగా లైట్స్ తోటి. సో ఫైనల్లీ కిందకి వచ్చేసరికి మాకు 12:30 అయిపోయింది. అండ్ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ నేను కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను కదా, అవన్నీ కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూసేయండి. సో Brass Items చాలా బాగున్నాయి. సో నిన్న తిరుపతి దర్శనంకి వెళ్ళినప్పుడు కొన్ని పూజ ఐటమ్స్ తీసుకున్నాను అనమాట. సో ఎలాగో శ్రావణ మాసం కూడా వచ్చేస్తుంది కదా అని చెప్పి పూజ ఐటమ్స్ తీసుకున్నాను. అవన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా.
ఇది వచ్చి అగరొత్తుల స్టాండ్ అనమాట. సో ఇది తీసుకోవడానికి పర్పస్ ఏంటంటే, నేను నా దగ్గర నార్మల్ స్టాండ్ ఉంది. సో అగరబత్తి పెట్టినప్పుడు ఏమవుతుందంటే పక్కకు పడిపోయి డైలీ క్లీన్ చేయాల్సి వస్తుంది. సో అదంతా లేకుండా ఇలా ఇది తీసుకున్నాను అనమాట. ఇదైతే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చి బ్రాస్ ఐటమ్. ప్రైస్ కూడా ఎంత రీజనబుల్గా ఉన్నాయంటే, నేను ఎప్పుడూ షాపింగ్ అంత చేయలేదన్నమాట. అంటే తిరుపతి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, వచ్చేయడం తప్ప ఇలా ఎక్కువగా బ్రాస్ ఐటమ్స్ కొనలేదు. సో ఇదైతే చాలా బాగుంది. అండ్ పక్కకి పడిపోయినా కూడా మనకి ఇలా సైడ్సే పడుతుంది. చాలా బాగుంది ఇదైతే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది అమ్మవారికి పీట అనమాట. అమ్మవారికి పీట తీసుకున్నాను. ఎంత బాగుందో అంటే ఇది చాలా క్యూట్గా ఉంది కదా, అమ్మవారి పీట అనమాట. సో నా దగ్గర లక్ష్మీదేవి చిన్న విగ్రహం ఉంది కదా, అది పెట్టుకుందాం అనుకుంటున్నాను. అలానే కాదు, దీని మీద ఇది మల్టీపర్పస్గా కూడా యూజ్ చేయొచ్చు. ఇది కూడా బ్రాస్ ఐటమ్. ఎంత వెయిట్ ఉందంటే చాలా వెయిట్ ఉంది. ప్రైస్ కూడా చాలా బాగుంది. మీ అందరికీ తెలిసిన విషయమే, నాకు ప్రైస్ అంత అంటే పర్టికులర్గా నాకు ప్రైస్ రీజనబుల్గా అనిపించకపోతే అంత తీసుకోను. కానీ ఇదైతే చాలా బాగుందన్నమాట. శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. సో మనకి పూజ ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయి అక్కడ. ఇది చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. అమ్మవారి దగ్గర నార్మల్గా దీపం పెడుతూ ఉంటాను, కానీ అదేమవుతుందంటే ఇక్కడ చాలా ఎక్కువ గాలన్నమాట. ఇలా దీపం వెలుగుస్తే చాలు వెంటనే గనుమైపోతుంది. దాని గురించి ఇది తీసుకున్నా అన్నమాట. తులసమ్మవారి దగ్గర పెట్టడానికి దీపం చాలాసేపు మనకు ఉంటుంది. అండ్ వెయిట్ కూడా ఎక్కువ ఉంది. ఇది చాలా బాగుంది చూడండి. ఇది ఇందులో ఒత్తు వేసి ఇది ఇలా పెట్టుకోవడానికి చాలా బాగుంది.
ఎక్కువగా దీపం వెలిగించేటప్పుడు మనం అగరత్తులతో వెలిగిస్తాం కదా, అలా కాకుండా ఇది ఏకహారతి కోసం తీసుకున్నాను.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదిగోండి, ఇది అంటే వాటర్ పెట్టడానికి తీసుకున్నాను అనమాట. ఇది అమ్మవారి దగ్గర వాటర్ పెట్టచ్చు, అంటే బయట మనం గుమ్మం దగ్గర కూడా పెడుతూ ఉంటాం కదా. ఈ రాగి అయితే అస్సలు దాన్ని క్లీన్ చేయలేకపోతున్నాను. అంటే డైలీ పూజ చేసుకోవడం, డైలీ క్లీనింగ్ అంటే చాలా కష్టంగా ఉంటుంది. సో దాని గురించి ఈ బ్రాస్ అయితే ఇంకా అసలు మనకి క్లీనింగ్ చాలా ఈజీ అవుతుంది కదా. ఇది తీసుకున్నాను, చాలా బాగుంది చూడండి. కింద ఇలా వచ్చిందనమాట, నార్మల్లా కాదు. అంటే నార్మల్ దానికైతే ఇలా కింద ఉండదు. ఇదైతే చాలా బాగుంది. దీని షేప్ చాలా బాగుంది. అండ్ అన్నిటికంటే నాకు చాలా ఇష్టమైన ఒక ఐటెం తీసుకున్నాను. ఎప్పటి నుండో తీసుకోవాలనుకుంటున్నాను, ఫైనల్లీ ఇప్పుడు కుదిరింది.
సో ఇదన్నమాట. చాలా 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 ఇష్టంగా తీసుకున్న ఐటమ్ ఇది. ఎంత బాగుందంటే, వెంకటేశ్వర స్వామి పూజ ఎక్కువ చేస్తూ ఉంటాను కదా, సో దాని గురించి ఇందులో దీపం పెట్టుకుంటే ఎంత కలగా ఉంటుందో దీన్ని చూస్తుంటే చాలా బాగుంది. సో వెయిట్ కూడా చాలా ఎక్కువ ఉంది. సో దీనికి అంటే మనం దీపం పెట్టేటప్పుడు మామూలుగా కింద పెట్టాం కదా, సో ప్లేట్ తీసుకున్నాను దీనికోసం. ప్లేట్లో ఇదన్నమాట, ఇలా పెట్టి ఇలా పెట్టడానికి.
ఈరోజు వ్లాగ్ చూసేస్తారు కదా, ఈ వ్లాగ్ నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. Thank you so much for watching this video. Please keep supporting our channel.